గుర్తుంటే ఆ ఫ్యాన్ గుర్తు చూసుకుని దాని పక్కన బ్లూ కలర్ నీలం రంగు ఉంటుంది, దాని మీద మనం ఒత్తుతాం.
రెండు సార్లు
ఇదేమీ లే, ఫ్యాన్ గుర్తు ఉందా, దాని పక్కన ఒక బటన్ ఒత్తుతాం.
అట్లా రెండు సార్లు కొట్టాల రెండు మిషన్లలో.
అర్థమైంది కదమ్మా? అంటే ఇది ఒక మిషన్. ఈడ ఒక దగ్గర ఒత్తుతావు, ఎమ్మెల్యేకి ఒక ఓటు వేస్తారు, ఫ్యాన్ గుర్తు ఆడుందో ఆడ ఒక బటన్ వస్తారు. ఇంకో బాక్స్ దగ్గరికి వెళ్తారు, ఆడ ఫ్యాన్ గుర్తు చూస్తారు, ఫ్యాన్ పక్కన మళ్ళా ఒత్తుతారు. అర్థమైందా? ఒత్తండి మీరు ఎగ్జాంపుల్ మీరు
ఒత్తు ఒత్తు మౌస్
ఇట్లా ఫ్యాన్ యాడ్ ఉంటుందో దాని పక్కన బ్లూ కలర్ దాని మీద ఒత్తాల. అది మూడోది వస్తుంది,
మూడో నెంబర్లో వస్తుంది. ఇంకో దాంట్లో ఆడ ఆడ ఫ్యాన్ గుర్తుంటే ఆడ కొట్టాలి.
దాని పక్కన బ్లూ కలర్ వచ్చేయడం.
ఏం చేయాలి, బాగా క్లారిటీ వస్తుంది కదా, అలా క్లారిటీ వస్తుంది.
ఆడ జగన్ వస్తే మనకు అకౌంట్ లెక్కలు పడతాను కదా, అట్లా ఇక్కడ వచ్చితే జగనన్నకే ఓట్లు పడతాయి.
ఓపెన్ అయితే ఫోన్ అది.
కొంతమందికి తెలియ అట్లా కాదులేమ్మా, తెలుసు అని తెలియదు కాదు, చెప్తాను.
ఇది కాదు, ఇంకా ఆయన దగ్గర ఉంది ఐఫోన్.
అందుకే అబ్బాయి ఇక్కడ చూపిస్తాను, ఇంటింటికి వస్తాను ఇక్కడ ఇక్కడ ఫ్యాన్ గుర్తుందా?
ఆడ ఫ్యాన్ ఫ్యాన్ గుర్తు ఆడ ఫస్ట్ ఉంది చూడు,
ఇక్కడ కొట్టాలి, ఇక్కడ కొట్టు కొట్టు.
ఫ్యాన్ గుర్తు ఫస్ట్ ఉందా? వద్దు ఫస్ట్ది ఫ్యాన్ గుర్తు ఆడుంది,
అది కాదు ఫస్ట్దే
ఫ్యాన్ గుర్తు కనపడుతుంది నీకు. ఆడ దీని పక్కన బ్లూ కలర్ ఏదుంది అది వద్దు. ఆ ఇప్పుడు జగన్ ఓటు పడింది.
అట్లా
మళ్ళా పెన్షన్ ఇంటికి వస్తుంది,
లేకంటే రావు మళ్ళా జగన్ కలిసిపోతే.
పెన్షన్ రాదు మళ్ళా. ఆ అదే చూడు, నిన్న లక్కిడిపల్లిలో ఆయన చచ్చిపోయినాడు పాపం బ్యాంక్ కాడికి పోయి. మా ఊర్లో ఆయనకు ఆయన ఏందో బ్యాంకు ఎనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళలేదంట, ఆయనకు వచ్చింది మూడు వేలు కట్ అయిపోయి ఈయన ఏడు వందలు అప్పున్నాడు బ్యాంకుకే.
బ్యాంకులో
ఆ చూడండి అమ్మా, అర్థం చేసుకోండి, మళ్ళా జగనన్నకు ఓటేయండి, సరేనా?
ఏముందమ్మా, ఈసారి ఓటేసి మనం అందరం గెలిపించుకుంటే మళ్ళా నా రేపు నెల నుంచి మళ్ళీ ఇంటికి వస్తాయి మనకు అన్నీ.
ఇంటికి వచ్చేస్తాడు.
చంద్రబాబు నాయుడు చేసిన పనికి వాలంటీర్లు తీయించేసాడు ఆయన. ముసలి అంతా బ్యాంక్ ఆడిపి ఇది నలుగురు చచ్చిపోయారు.
నీళ్లు నిప్పులు లేకుండా.
ఆ.
నిన్న లక్కిడిపల్లిలో ఆయన చచ్చిపోయినాడు.
ముసలి అందరూ కలిసి పిల్లలు అందరూ ఓట్లు వేయాల.